ఆశీర్వాదం అనేది లోకంలో మరి పెద్దలు ఇస్తారు, తల్లిదండ్రులు ఇస్తారు, అలాగే లోకం ఇస్తుంది, అలాగే సాతాను కూడా ఆశీర్వదిస్తుంది. అది కూడా చూసుకున్నాం, సాతాను కూడా ఆశీర్వదిస్తారు. సాతాను ఆశీర్వాదాలు లోకపు ఆశీర్వాదాలు ఎక్కువగా నిలబడవు. కానీ దేవుని ఆశీర్వాదమే అది రావటానికి కొంచెం లేట్ అయినా అది తుద తుదకు అది నిలబడుతుంది, అది తదనంతరము నిలిచి ఉంటుంది. మనం ఆశీర్వదించబడమే కాదు, దేవుడు ఒక వ్యక్తిని ఆశీర్వదిస్తే ఆ వ్యక్తి ఎలాగుంటాడంటే ఆ వ్యక్తి మాత్రమే కాదు, ఆ వ్యక్తి ద్వారా కూడా చాలా మంది ఆశీర్వదించబడతారు. హల్లెలూయా. దేవుని ఆశీర్వాదానికి మనుషుల ఆశీర్వాదానికి తేడా ఏంటంటే, మనుషులు ఆశీర్వదించబడ్డారంటే వారి వరకే, అది అది వారి కుటుంబం వరకే, అది వారి ఇంటి వరకే, వారి పిల్లల వరకే కదా. పొరపాటు కూడా పక్కింటోళ్ళకు కూడా ఆ ఆశీర్వాదం ఒక మెతుకు కూడా అట్లా ఇదిలీరు వాళ్ళు కదా.